ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. రాహవే కేతవే నమః. దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవశోభితం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశేషమైనటువంటి కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ, విశ్వావసునామ సంవత్సరంలో రాబోతున్నటువంటి మొట్టమొదటి గ్రహణం చంద్రగ్రహణం. మనకు ఈ యొక్క చంద్రగ్రహణం ఏ విధంగా ఉండబోతూ ఉంది, చంద్రగ్రహణానికి తర్వాత మరి ఏ ఏ రాశులకు శుభకరంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా, గ్రహణాన్ని ఏ విధమైనటువంటి నియమాలతో పాటించాలి అనే విషయాలను తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున, అంటే తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాత్రి శతభిష నక్షత్ర మేషలగ్న సోమోపరోగ పింగళవర్ణ దక్షిణ శరము నైరుతి స్పర్శ ఆగ్నేయ మోక్షం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ధృతియోగము మరి కలుగుతూ ఉన్నది. ఈ యొక్క చంద్రగ్రహణం అనేది మనకు భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతూ ఉంటుంది. భారతదేశంతో పాటు ఇతర దేశాలలో కూడా కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క చంద్రగ్రహణాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అయితే గ్రహాలలో అన్నిటికంటే షోడశ కళానిధి అయినటువంటి చంద్రగ్రహణము భారతదేశంలో ఈ సంవత్సరం రెండు గ్రహణాలు మనకు కనిపించే గ్రహణాలలో మొదటి గ్రహణమైనటువంటి ఈ యొక్క భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున కనిపించే గ్రహణాన్ని ఏ విధంగా పాటించాలి, దాని యొక్క నియమాల గురించి తెలుసుకుందాం. మరి చంద్రుడు మనస్సుకు కారకుడు కాబట్టి గ్రహణం వలన కొన్ని రాశుల వారికి మానసిక పరమైనటువంటి బాధలు, కొన్ని రాశుల వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క గ్రహణం రాత్రి నైరుతి స్పర్శ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభం కాబోతూ ఉంది. మరి దీని యొక్క నిమీలన కాలము రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల దాకా, మధ్యకాలము రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల దాకా, తర్వాత ఉన్మీలనా కాలము రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల దాకా, ఆగ్నేయ మోక్షకాలం అనేది రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు, మరి ఆద్యంత పుణ్యకాలం అనేది ఉదయాత్పూర్వం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఈ యొక్క గ్రహణం అనేది మన భారతదేశంలో సంభవించబోతూ ఉంది. అయితే ఈ గ్రహణం గురించి మన ప్రేక్షకులకు ముందుగానే తెలపడానికి ఈ కార్యక్రమాన్ని మీ ముందు ఉంచుతూ ఉన్నాం. అయితే ఈ యొక్క గ్రహణం అనేది ముఖ్యంగా ఈ గ్రహణం యొక్క నియమాలు ఏమిటి? ఎప్పుడైతే రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుందో ఆ రాహువు చంద్రుణ్ణి ఏ విధంగానైతే గ్రహించబోతూ ఉంటాడో ఆ సమయంలో సైన్స్ ప్రకారంగా మనకు చంద్రకిరణాలు అనేటివి ఆహార పదార్థాలలో పడవు కాబట్టి ఆ రోజు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా మధ్యాహ్నం భోజన సమయం ఒకటి ఒంటి గంట లోపుగా భోజన సమయాన్ని ముగించుకోవాలి. తర్వాత రాత్రి భోజనం అనేది ఒక వృద్ధులకు, చిన్నపిల్లలకు మాత్రమే సాయంకాలం ఏడు గంటల నలభై నిమిషాల దాకా అవకాశం ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా రాత్రి భోజనం చేయకుండా ఉండడమే శుభ సూచకంగా చెప్పబడుతూ ఉంది. అయితే ఈ భోజనం చేయకుండా ఉండడం అనేది మూఢనమ్మకం అనుకోవద్దు. మనకు ప్రత్యక్ష దైవాలైనటువంటి సూర్యచంద్ర గ్రహణాలు వచ్చినప్పుడు జీర్ణక్రియలో కొంత మార్పు వస్తూ ఉంటుంది కాబట్టి అనవసరమైనటువంటి అనారోగ్యానికి గురి కాకూడదని చెప్పేసి మన పూర్వీకులు ఈ యొక్క భోజన వ్యవస్థను ఈ విధంగా పెట్టడం జరిగింది. తర్వాత ఈ గ్రహణం అనేది ముఖ్యంగా గ్రహణం రోజున మనందరికి కూడా తెలుసున్నటువంటి విషయము, సాయంత్రం దేవాలయాలన్నీ కూడా మూసి ఉంటాయి. గర్భవతులు, చిన్నపిల్లలు, రోగులు, వృద్ధులు వారికి మాత్రం రాత్రి ఏడు గంటల దాకా స్వల్పాహారం తినడానికి అవకాశం ఉంది. వేదకాలంలో భోజనము, నిద్రపోవడము, తర్వాత మైథున్యము ఇవన్నీ కూడా నిషిద్ధం అని చెప్పేసి మన పూర్వీకులు చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క గ్రహణ సమయంలో మరి ప్రతి ఎవరికైతే ఒక నాలుగు రాశుల వారికి ఉత్తమ ఫలితం, నాలుగు రాశుల వారికి మధ్యమ ఫలితం, నాలుగు రాశుల వారికి అధమ ఫలితం అనేది చెప్పబడుతూ ఉంది పంచాంగ శాస్త్రంలో. మరి యొక్క నాలుగు రాశులలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక సూచన ఏమిటంటే, అధమ ఫలితాలు ఉన్నటువంటి వారు తప్పకుండా గ్రహణ మోక్షకాలం తరువాత వారంతా కూడా వీలైనంత వరకు నదీ స్నానం చేయడం శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంది. అదేవిధంగా ఈ గ్రహణము ఏ నక్షత్రాలు ఏ రాశులపైన సంభవిస్తూ ఉన్నాయో వాళ్ళు తెల్లవారి లయకారుడైనటువంటి శివునికి అభిషేకం చేసుకోవడం, తర్వాత ముఖ్యంగా దానితో పాటు ఇంకా కొన్ని చంద్రగ్రహణం అనేది మరి మానసిక పరమైనటువంటి ఒత్తిడులకు గురి చేస్తూ ఉంటుంది కాబట్టి వారంతా కూడా గ్రహణ ప్రారంభ సమయంలో స్నానం చేయాలి. తర్వాత గ్రహణ అయిపోయిన తర్వాత గ్రహణం ప్రారంభం నుండి మోక్షకాలం దాకా జపాలం చేసుకోవాలి. మోక్షకాలం అయిపోయిన తర్వాత తప్పకుండా నదీ స్నానం చేయడము, తర్వాత దానికి సంబంధించినటువంటి గ్రహానికి గ్రహణానికి సంబంధించినటువంటి సంకల్పాన్ని వేద పండితుల చేత నదీ ప్రాంతంలో చేయించుకోవడం, దాంతో పాటు వీలైనంత వరకు మరి దాన ప్రక్రియ కూడా చెయ్యాలి. ఆ దాన ప్రక్రియ చేసేటప్పుడు చక్కగా మరి మనకు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణానికి ఇదం సౌవర్ణం రాహుబింబం, నాగం సౌ సౌవర్ణం రవిబింబం, రాజతం చంద్రబింబం వాఘ్య ఘృతపూర్ణ ఘృతపూర్ణ కాంసపత్ర సహితం అని చెప్పేసి ఒక నేతితో నిండినటువంటి రాగి పాత్ర, అదేవిధంగా ఇంకా కొన్ని చెప్పడం జరుగుతుంది. నాగ ప్రతిమ, తర్వాత చంద్ర ప్రతిమను కూడా ఒక వేద పండితునికి దానం చేస్తూ ఈ గ్రహణము మానసికపరమైనటువంటి బాధలు రాకుండా చూడమని చెప్పేసి ఆ యొక్క భగవంతునికి నమస్కారం చేస్తూ, తమోమయ మహాభీమ సోమ సూర్య విమర్దన హేమతార ప్రదానేన మమ శాంతి ప్రభో శాంతి ప్రదో భవ అని చెప్పేసి, మమ శాంతి ప్రదో భవ అని చెప్పేసి విధంతుద నమస్తుభ్యం సింహికానంద ఆచ్యుత దానే నానేన నాగస్య రక్షమాం వేదజాం భయాత్ అని చెప్పేసి మరి యొక్క గ్రహణం వల్ల ఎటువంటి బాధలు రాకుండా ఉండడానికి దాన ప్రక్రియ అనేది చెయ్యాలి. వీలైనంత వరకు పితృతర్పణాలు అందించడం, నదీ స్నానం చేయడం, దాన ప్రక్రియ చేయడం అనేది ఈ మన ప్రేక్షకులకందరికీ కూడా చెప్పినటువంటి సూచన. ఇంకా మీకు ఈ గ్రహణం గురించి కానివ్వండి, మీ రాశులలో చంద్రుని యొక్క అంశ గురించి కానీ తెలుసుకోవాలంటే కింద కనబడుతున్నటువంటి నెంబరుకు ఫోను చేసి వ్యక్తిగతంగా కూడా మీరు సంప్రదించవచ్చు. గ్రహణానికి సంబంధించినటువంటి మరి మోక్షకాలం తర్వాత ఎటువంటి వాటికి పరిష్కారం చేసుకోవాలనే సూచనలు కూడా మీకు అందించబడతాయి. ఓం తత్సత్. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. భారతదేశంలో కనిపించబోతున్నటువంటి మొట్టమొదటి చంద్రగ్రహణం విశ్వావసునామ సంవత్సరం భాద్రపద శుక్ల పౌర్ణమి సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజున రాత్రిపూట సంభవించబోతున్నటువంటి చంద్రగ్రహణం మరి కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గమనించినప్పుడు కుంభరాశి వారికి చంద్రగ్రహణం అధమమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అయితే కుంభరాశి వారికి గత కొద్ది రోజులుగా వారి యొక్క గ్రహచార పరిస్థితి బాగా లేకున్నా కూడా గురువు ఎప్పుడైతే ఐదవ స్థానానికి వచ్చాడో వారికి అనుకూలంగా ఉంది. ద్వితీయంలో శని, ప్రథమంలో రాహువు, సప్తమంలో కేతువు సంచరిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ యొక్క గ్రహణం అనేది కొంతవరకు మానసిక పరమైనటువంటి బాధను కలిగించే విధంగా కనబడుతూ ఉంది. కుంభరాశి జాతకులకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఆర్థిక లావాదేవీలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత సంసారంలో కొంత సఖ్యతా లోపం అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మరి వీరు ధైర్యంగా ప్రయత్న కార్యసిద్ధిని పొందడానికి అవకాశం ఉంది. అయితే ఈ యొక్క చంద్రగ్రహణం రోజున వీరు ముఖ్యంగా నదీ స్నానం చేస్తూ, వీలైతే గ్రహణం యొక్క దీక్షను స్వీకరిస్తూ, ఆ గ్రహణము పట్టిన తర్వాత మోక్షకాలం వరకు గాయత్రి జపమంత్రం కానీ లేదా పంచాక్షరి మంత్రం కానీ చేస్తూ గ్రహణం అంత్యకాలంలో మోక్షం కోసం, మోక్షకాలం అంటారు దాన్ని, దానికోసం నదీ స్నానం చేయడం, అక్కడ ఉన్నటువంటి వేద పండితులతో గ్రహణ సంకల్పాన్ని చెప్పించుకొని చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి దాన ప్రక్రియను చేయండి. తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు మానసిక పరమైనటువంటి బాధలు రాకుండా చూసే గ్రహం కాబట్టి మరి మీకు కుంభరాశి వారికి ఒకటో స్థానంలో ఆ రోజు ఉంటున్నాడు కాబట్టి తప్పకుండా పరిహారాలు చేసుకోండి. ఏదేని మీకు ఇంకా వ్యక్తిగతంగా తెలుసుకోవాలనుకున్నప్పుడు నెంబర్కు సంప్రదించండి. ఓం తత్సత్.